Hello guys, welcome back to Mr 3G Vlogs. నా పేరు త్రినాథ్. నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గాయ్స్, ప్రతిరోజులాగానే డ్యూటీకి వెళ్తున్నాను. సెకండ్ షిఫ్ట్ డ్యూటీ నడుస్తుంది. ఈరోజు మూడో రోజు అన్నమాట. గైస్, ఇక్కడ మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చిన్న స్టేషన్ అయినా పెద్ద రైల్వే స్టేషన్ అయినా సరే తప్పకుండా ఫుట్ బ్రిడ్జ్ని యూజ్ చేయండి, ఓకేనా? చిన్న స్టేషనే కదా, రెండు పట్టాలే ఉన్నాయి కదా అని క్రాస్ చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు వందే భారత్లు నడుస్తున్నాయి, కొంచెం జాగ్రత్త, ఓకేనా? గైస్, ఇక్కడ మీకు గూడ్స్ బండి కనిపిస్తుందా? ఈ గూడ్స్ బండికి సిగ్నల్ అయితే ఇచ్చేశాడు, కానీ మూవ్ అవ్వట్లేదు, వెళ్ళడం లేదు. ఎందుకు వెళ్ళడం లేదు అని నేను పైనుంచి చూస్తే కనుక loco pilot, assistant loco pilot కిందకి దిగి ఉన్నారన్నమాట. ఏదో చూస్తున్నారు, అర్థమైంది నాకు ఏంటి అనేది. అదేంటంటే బ్రేక్ అనేది రిలీజ్ అవ్వట్లేదంట, ఓకేనా? బ్రేక్ రిలీజ్ అవ్వకపోతే కనుక ఆ ట్రైన్ అనేది మూవ్ అవ్వదు. సో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు, కాకపోతే కొంచెం తర్వాత మళ్ళీ దాన్ని రైట్ సిగ్నల్గా మార్చేశారనమాట. ఎందుకంటే లోకో పైలట్ ఎవరైతే ఉన్నారో ఇన్ఫర్మేషన్ అనేది స్టేషన్ మాస్టర్కి ఇచ్చేశారు. సో స్టేషన్ మాస్టర్ ఏం చేశారంటే సిగ్నల్ అనేది మార్చేసి పెట్టేశారనమాట. సో కాసేపు వరకు ఈ గూడ్స్ ట్రైన్ అయితే ఇక్కడే నిలబడి ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే అసిస్టెంట్ లోకో పైలట్ ఉన్నారు కదా, అసిస్టెంట్ లోకో పైలట్ దిగి వచ్చి ఒక్కొక్క బోగిని, ఈ క్యారేజ్ వేగన్స్ కనిపిస్తున్నాయి కదా మీకు, ఒక్కొక్క వేగన్ దగ్గరికి వచ్చి బ్రేక్ అనేది రిలీజ్ చేసుకుంటూ పోవాలన్నమాట. సో ఒక 70-80కి పైగా గూడ్స్ వేగన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ప్రతి ఒక్క వేగన్కి అలా బ్రేక్ రిలీజ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అప్పుడే ట్రైన్ అనేది మళ్ళీ బ్రేక్ అనేది రీసెట్ అవుతుంది, ట్రైన్ అనేది మూవ్ అవుతుంది అన్నమాట. సో చూసారు కదా గైస్, బ్రేక్ రిలీజ్ చేసుకుంటూ అసిస్టెంట్ లోకో పైలట్ ఎవరైతే ఉన్నారో పోతూ ఉన్నారన్నమాట. బ్రేక్ రిలీజ్ చేసేటప్పుడు ఏంటంటే ఒక సౌండ్ వస్తుంది, అనే ఒక సౌండ్ అయితే వస్తుంది అన్నమాట. అది బ్రేక్ రిలీజ్ అవుతుంది. సో ఒకవేళ బ్రేక్ అనేది రిలీజ్ అవ్వకపోతే ట్రైన్ ఏదైతే ఉందో అది మూవ్ అవ్వదన్నమాట, ఓకేనా? సో అందుకే అలా ఆఖరి వరకు రిలీజ్ చేసుకుంటూ పోతారు. ఇంతలో గాయస్ నా లోకల్ ట్రైన్ అయితే వచ్చేసింది. ఇది ఎక్కి నేను ఇప్పుడు డ్యూటీకి అయితే వెళ్ళాలి. చూస్తున్నారా, లోకల్ ట్రైన్ మీద కూడా ఛత్తీస్గఢ్ సినిమాలు పోస్టర్లు, ఓకేనా? మన ఆంధ్రాలో కూడా ఇలానే ఉంటాయా ట్రైన్స్ మీద సినిమా పోస్టర్లు? కమెంట్ చేయండి, నాకైతే తెలియదు, నేను ఛత్తీస్గఢ్లో ఉంటాను కదా.
बताओ ना कितने खाओगे, जितने दे दूंगा तो।
केला 20 रुपया है।
గాయస్, నా వర్క్ ప్లేస్కి అయితే వచ్చేసాను. చూడండి, diesel loco shed Raipur model అన్నమాట ఇది. ఎల్కో లోకో ఏదైతే ఉందో దాని యొక్క తలకాయ కోసేసి ఇక్కడ అటాచ్ చేసేసారన్నమాట. బాగుంది ఐడియా కదా. సో ఇంతలో ఏంటంటే ఒక మెసేజ్ వచ్చింది, ఆఫీస్ ఎదురుగా ఏంటంటే మ్యాజిక్ షో జరుగుతుంది అని మెసేజ్ వచ్చింది అనమాట. అంటే ఒక గ్రూప్, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో మెసేజ్ వచ్చింది. ఏంటి ఆ మ్యాజిక్ షో అని చూడడానికి వచ్చాను అన్నమాట. చూస్తుంటే అందరూ పకపక తెగ నవ్వేస్తూ ఉన్నారు. అనిపించింది ఓహో ఏదో మ్యాజిక్ షో కామెడీగా ఉన్నట్టుంది, మనం కూడా చూద్దామని నేను కూడా చూడడానికి వచ్చేసాను. అప్పుడప్పుడు ఏంటంటే ఇలాంటి మ్యాజిక్ షోలు, అలాగే స్పోర్ట్స్, కల్చరల్ ప్రోగ్రామ్స్, పిల్లల కోసం గేమ్స్ ఇలాంటివి చాలా షెడ్లో, అంటే నేను వర్క్ చేసే ప్లేస్లో డీజిల్ లోకో షెడ్లో జరుగుతూ ఉంటాయన్నమాట. ఏంటంటే స్టాఫ్ యొక్క ఎవరైతే ఉన్నారో వర్కర్స్, వాళ్ళందరి మైండ్ రిఫ్రెష్ కోసం ఇలాంటి చిన్న చిన్న ప్రోగ్రాంలు జరుగుతూ ఉంటాయి. త్వరలోనే స్పోర్ట్స్ ప్రోగ్రామ్ కూడా ఉందన్నమాట. వీలైతే ఆ వీడియో కూడా క్లిప్ మీకు చూపిస్తాను త్వరలోనే. 19వ తారీఖు ఉందన్నమాట స్పోర్ట్స్. సో గైస్, ఇంతలో ఏంటంటే నాకు వర్క్ బుకింగ్ అయితే అయిపోయింది. ఎలక్ట్రిక్ లోకోలో మల్టీ టెస్ట్ చేయాలి, తెలుసు కదా మనం ఎప్పుడు మల్టీ టెస్ట్లు ఇవే చేస్తూ ఉంటాం అన్నమాట. సో అది
ఎండాకాలంలో loco pilots, assistant loco pilots ఉంటారు. విపరీతమైన వేడి, చలికాలంలో విపరీతమైన చలి ఉంటుంది, ఎండాకాలంలో విపరీతమైన వేడి, ఏసీ కూడా ఉండదు. చూడండి ఫ్యాన్ ఇచ్చారన్నమాట, అక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది, ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది. సో ఇది బ్రేక్ సిస్టమ్, లోకో బ్రేక్ ఉంటుంది, బోగీ బ్రేక్ ఉంటుంది, అండ్ డైనమిక్ బ్రేక్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఇది ట్రాక్స్ అని, ఇది బ్రేకింగ్ సిస్టము. అలాగే ఇంకా అక్కడ ఆ చివర్లో కనిపిస్తుందా గొట్టం లాంటిది, అదొక బ్రేక్ అన్నమాట, అది ఎమర్జెన్సీ బ్రేక్. వీటన్నిటితో పాటు ఇంకొక బ్రేక్ ఉంటుంది, హ్యాండ్ బ్రేక్, అది మెకానికల్ బ్రేక్ అన్నమాట. పార్కింగ్ టైంలో ఏంటంటే అది masters assistant loco pilot parking టైంలో ఆ బ్రేక్ వేసేసి వెళ్ళిపోతారు అన్నమాట. ఉంటుంది ఇక్కడ మెకానికల్ బ్రేక్, ఓకేనా. ఇవి బ్రేక్లు. అందుకే లోకో ట్రైన్ ఎప్పుడు ఎప్పుడు అనేది ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉండదు అనమాట. బ్రేక్ సిస్టమ్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఇన్ని బ్రేకులు ఉంటాయి. ఓకే, ఏ బ్రేక్ ఇందులో పని చేయకపోయినా ఇంకో బ్రేక్ ఉంటుంది అలా అన్నమాట. సో ఇది తెలుసుకున్నారా? ఓకే. సో ఈ బ్రేక్స్ అన్నీ ఎయిర్ బ్రేక్తో పనిచేస్తాయి అన్నమాట. గాలి, ఒక బ్రేక్ 5 కిలోల గాలి అవసరం ఉంటుంది, ఇంకొక బ్రేక్కి 3.5 కిలోల గాలి అవసరం ఉంటుంది అన్నమాట. సో ఇలా ప్రతి బ్రేకు గాలితో పనిచేస్తుంది అనమాట. కంప్రెస్డ్ ఎయిర్ ఉంటుంది అనమాట. కంప్రెస్డ్ ఎయిర్ తెలుసు కదా, కంప్రెస్డ్ ఎయిర్లో ఎంత బలం ఉంటుందో. సో మరి ఎయిర్ ఎక్కడి నుంచి వస్తుందంటే లోకోలో ఏంటంటే కంప్రెసర్స్ ఉంటాయి అన్నమాట. కంప్రెసర్స్ అనేవి ఉంటాయి. ఇది ఒక కంప్రెసరు, ఇలాంటివి ఇంకా 2 ఉంటాయి. అంటే టోటల్గా ఒక 3 ఉంటాయి అన్నమాట ఎయిర్ తయారు చేయడం కోసం.
సో ఇది గైస్ ఇవాల్టి వ్లాగు. ఏంటంటే ట్రైన్ అసలు బ్రేక్ ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. సినిమాల్లో ఏదో చూపిస్తూ ఉంటారన్నమాట. ఓకేనా, అదంతా మీరు నిజం అనుకోకండి. యాక్చువల్గా ఏంటంటే ఎయిర్ బ్రేక్ ద్వారా అంతా బ్రేక్ సిస్టమ్ అనేది వర్క్ చేస్తూ ఉంటుంది అన్నమాట. డైనమిక్ బ్రేక్ ఉంటుంది అండ్ అలాగే ఎయిర్ బ్రేక్ ఉంటుంది, ఆ తర్వాత ఇంకో మెకానికల్ బ్రేక్ ఉంటుంది, ఆ తర్వాత ఎమర్జెన్సీ బ్రేక్ ఉంటుంది. సో ఇదన్నమాట, ఇన్ని బ్రేకులు ఉంటాయి అన్నమాట. ఓకేనా, ట్రైన్లో. సో అది ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక తప్పకుండా వీడియో లైక్ చేయండి. అండ్ ఇలాంటి వ్లాగ్స్ చూడాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.